ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
కడపలో ఫ్యామిలీ ఆత్మహత్యకు గల కారణాలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తా ఉన్నాయి. ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో విచ్చేయండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇప్పుడు అసలు బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్దాం. కడప ఫ్యామిలీ ఆత్మహత్య ఘటనలో కొన్ని షాకింగ్ నిజాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. 4 మరణాలకు కుటుంబంలో జరిగినటువంటి గొడవలే కారణంగా సమాచారం వస్తోంది. కొంతకాలంగా శ్రీరాములు, శిరీష వాళ్ళ పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్తో గొడవలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆస్తులకు సంబంధించిన తగాదాలు కొన్నాళ్ళుగా జరుగుతున్నట్టుగా సమాచారం వస్తుంది. దంపతుల్ని నానమ్మ అలాగే తల్లిదండ్రులు ఇద్దరూ కూడా శ్రీరాముల్ని తీవ్రంగా మందలించినట్టుగా తెలుస్తోంది రాత్రి. దీంతో మనస్తాపం చెంది ఇంటి నుంచి శ్రీరాములు కుటుంబం బయటకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోవటమే రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్ళింది. గూడ్స్ ట్రైన్ కింద పడి భార్య కుమారుడితో కలిసి శ్రీరాములు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంటి దగ్గర నానమ్మ ఈ విషయం తెలిసిన వెంటనే ఆమె కూడా గుండెపోటుతో చనిపోయినటువంటి విషాదకర పరిస్థితి. మొత్తం నలుగురు మరణంతో అక్కడ తీవ్రమైనటువంటి విషాద ఛాయలు అలుముకున్నాయి. ఒక్కసారిగా షాక్ అయిపోయారు అక్కడ కాలనీ వాసులందరూ కూడా. ఈ వార్త విని దిగ్భ్రాంతికి గురైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రాత్రి అసలు ఏం జరిగింది, ఎలాంటి గొడవలు జరిగినాయి, వీటన్నిటికి సంబంధించి కూపీ లాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే న్యూస్కు సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ సుదర్శన్, అక్కడ చాలా విషాదభరితమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇంటి దగ్గర విజువల్స్లో మనం చూస్తున్నాం. రాత్రి జరిగిన గొడవ కారణంగానే ఈ ఆత్మహత్య నిర్ణయం తీసుకుని నేరుగా రాత్రి 11 గంటల సమయంలో ఆత్మహత్య చేసుకున్నారు రైలు కింద పడి. అంటే ఆ రాత్రి ఏం జరిగిందన్న విషయానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి.
నిన్న రాత్రే కాదు, గత కొంతకాలంగా కూడా ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలన్నీ కూడా ఆర్థిక పరమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి గొడవలే. ఇప్పుడు చనిపోయినటువంటి శ్రీరాములు తాత అంటే నాన్నకు నాన్న, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆయన హయాంలోనే వాళ్ళ నానమ్మ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ. వాళ్ళ హయాంలోనే కొన్ని ఆస్తులు సమకూర్చి పెట్టారు, సంపాదించారు. అయితే తర్వాత వాటిని తన కొడుక్కి అంటే శ్రీరాములు తండ్రికి ఇప్పటికీ కూడా ట్రాన్స్ఫర్ కాలేదు. శ్రీరాములు తండ్రి నుంచి ఇప్పుడు శ్రీరాములకు కూడా రాలేదు. శ్రీరాములు ఈ మధ్యనే దూరపు బంధువుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకు ఒక బాబు ఉన్నాడు. ఇతను బతుకుదెరువు కోసం ఎలాగైనా కుటుంబాన్ని పోషించుకోవాలన్న ఉద్దేశంతో ఒక మెడికల్ షాప్ లో మెడికల్ రిప్ గా పనిచేసేవాడు. అయితే ఆ డబ్బులు సరిపోవట్లేదు, కొంత డబ్బులు సాయం చేస్తే నేనే ఓన్ గా మెడికల్ షాప్ పెట్టుకుంటాను అంటూ కూడా ఒక ప్రతిపాదనను నానమ్మ తాత దగ్గర అలాగే తల్లిదండ్రుల దగ్గర పెట్టాడు. అయితే వాళ్ళు దానికి అంగీకరించట్లేదు. పెళ్లి విషయంలో నువ్వు మా మాట వినలేదు, నువ్వు ఇప్పటికీ కూడా ఏ విధమైన ప్రయోజకుడివి కాలేదు కాబట్టి నీకు మా నుంచి వస్తే ఆస్తిపాస్తులు ఏవి కూడా నీకు చెందవు, మేము ఇవ్వము అంటూ కూడా ఆయన తెగేసి చెప్పిన పరిస్థితుల్లో వీళ్ళకు తరచూ తండ్రి చెప్పాడు, తండ్రి చెప్పాడు, తాత చెప్పాడు.
ఎవరు తండ్రి చెప్పాడా? సుదర్శన్ తండ్రి అన్నాడా మాట?
అంటే తండ్రి దగ్గర కూడా ఇప్పటికేమీ ఆస్తులు లేవు. తాత దగ్గర నుంచి ఇప్పటికీ ఆయనకేం వారసత్వంగా ట్రాన్స్ఫర్ కాలేదు. మొత్తం ఆస్తులన్నీ కూడా వాళ్ళ తాత పేరుతోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక
అంటే ఇంకా ఎందుకు ఆస్తుల బదలాయింపు ఎందుకు జరగలేదు? అసలు తండ్రికే రాలేదు, ఇప్పుడు ఒక మనవడు వరకు వచ్చింది. మనవడు కూడా పెళ్లి చేసుకున్నాడు, ఒక బాబు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు జరగలేదు ఇంకా?
ఎందుకంటే వాళ్ళందరూ కూడా కలిసే ఉంటున్నారు, కుటుంబ బాగోగులు చూసుకుంటూ ఉన్నారు. ఆస్తి అడిగే ప్రయత్నంలో నేను చనిపోయిన తర్వాత మీకే వస్తుందిగా ఎలాగూ, ఎందుకు ఇప్పుడే పంచాల్సిన అవసరం ఏముందన్న కోణంలోనే ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. తన దగ్గరే అన్ని కూడా హోల్డ్ చేసి పెట్టుకున్నాడు. ఇంకొకటి ఏంటంటే తన కొడుకు గాని కొడుకు కొడుకు శ్రీరాములు గాని ప్రయోజకుడు కాలేదు, వీళ్ళు వీళ్ళు ఓన్ గా సంపాదించుకునే పరిస్థితి లేదు అన్న ఒక అసంతృప్తి ఆయనలో ఉంది. వాళ్ళపైన ఎప్పుడు కూడా ఆ కోణంలోనే చూస్తూ వచ్చాడు. ఇప్పుడు శ్రీరాములు తండ్రికి కూడా
అంటే ఆస్తులు పంచితే మళ్ళీ వీళ్ళు ఆస్తులు అమ్మేసుకుంటారు, వీళ్ళకి సరిగా చేత కాదనా?
బహుశా అది కూడా ఉండవచ్చు. అందులో భాగంగానే శ్రీరాములు తండ్రికి వాళ్ళ తండ్రి ఒక షాపు ఏర్పాటు చేశాడు. ఇక్కడే బట్టల షాపు ఒకటి ఉంది. దాన్ని వాళ్ళు నడుపుకుంటూ ఉండేవాళ్ళు. ఇతను ఓన్ గా షాప్ పెట్టుకోవాలని ప్రతిపాదన పెట్టినప్పుడు డబ్బులు ఇవ్వలేదు. నిన్న రాత్రి 10, 10:30 సమయంలో పెద్ద గొడవ అయింది. నీకు ఇచ్చేదే లేదని తెగేసి చెప్పడంతో నాకు అయిన వాళ్ళే, నా చుట్టాలు, నా తల్లిదండ్రులే, కన్న వాళ్ళే నాకు సాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు, మనం బతకడం వేస్ట్, వెళ్ళి చనిపోదాం పా అని అతను చెప్తూనే ఇంట్లో ఆ వ్యాఖ్యలు చేస్తూనే కొడుకుని తీసుకుని భార్యతో పాటు కలిసి వెళ్ళారు. వెళ్తానే నేరుగా రైల్వే స్టేషన్ సమీపంలో రైల్వే ట్రాక్ వెళ్ళారు. ట్రైన్ ఎదురుగా వస్తుండడంతో ఆ ఎదురుగా వస్తున్నటువంటి రైలుకు ఎదురుగా వీళ్ళు ఆ ట్రాక్ పైన నిలబడుకోవడంతో ఒక్కసారిగా ఆ ట్రైన్ వేగంగా వీళ్ళను గుద్దేయడంతో మృతదేహాలన్నీ కూడా చల్లాచెదురుగా పడిపోయినటువంటి పరిస్థితి. ఈ సంఘటన తెల్లవారుజాము సమయానికి తెలిసింది. వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి, ఎటు వెళ్ళాడు ఏందనే ఎంక్వైరీలో భాగంగా వాళ్ళకు తెలిసింది. అంటే వాళ్ళ నాన్నమ్మ కొద్దిగా ఆమె బీపీ పేషెంట్, కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఒకసారిగా ఈ వార్త తెలియడంతో ఆమె దిగ్భ్రాంతికి గురైంది. దాంతో ఆమె గుండెపోటుతో ఆమె కూడా ఆ ప్రాణం విడిచిన పరిస్థితి. అంటే మనవడి విషయంలో, మనవడిని ప్రయోజకుని చేసే విషయంలో ఆమెకు ఎప్పుడు కూడా కొంత సాఫ్ట్ కార్నర్ ఉండేది. వాడికి ఏదో ఒక డబ్బులు ఇస్తే పెట్టుబడిగా పెట్టుకొని వ్యాపారం చేసుకుంటాడన్న ధోరణిలోనే ఆమె వాదించేది. అయితే ఆమె వాదనకు ఎక్కడ కూడా విలువ లేదు. పూర్తిగా పెత్తనం మొత్తం కూడా ఆ తాత దగ్గరే పెట్టుకొని ఆస్తిపాస్తులన్నీ కూడా ఆయన దగ్గరే ఉండడం కారణంగా ఎవరు కూడా ఈ పంచాయతీని తెంచలేకపోయారు.
అయితే ఇంతకుముందు ఒక మాట అన్నారు సుదర్శన్, శ్రీరాములు ప్రేమ వివాహం చేసుకున్నాడు, ఆ అమ్మాయితో పెళ్లి చేసుకోవటం అనేది వీళ్ళకి నచ్చలేదు, ఈ రకమైన గొడవలు కూడా ఫ్యామిలీలో ఉన్నాయని ఒక ఇన్ఫర్మేషన్ ఉంది.
బహుశా అవును, అది కూడా ఉండవచ్చు. అది కూడా అతనేమి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోలేదు, తన దూరపు బంధువులే వాళ్ళ క్యాస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి విషయంలో వీళ్ళ మాట నెగ్గలేదు. అంటే పెద్దవాళ్ళకు కొంత చాదస్తం ఉంటుంది, అన్ని ఆస్తిపాస్తులు సమకూర్చి పెడుతున్నాము, మేమే ఇప్పటికీ నిన్ను పోషిస్తున్నాం కాబట్టి మేము చెప్పినట్టే నడుచుకోవాలి, చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్న ఒక హోప్స్ ఉండొచ్చు. అవి హోప్స్ కానీ చాదస్తం కానీ ఉండొచ్చు. అయితే ఆ వాటన్నిటిని కూడా శ్రీరాములు బ్రేక్ చేశాడు. తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్న కోణంలోనే అతను శిరీషాను పెళ్లి చేసుకున్నాడు, లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. అది కూడా ఆ విషయంలో కూడా ఈయన వాళ్ళ తాత మనమన్ని కొడుకుని కూడా పూర్తిగా విభేదిస్తూ వచ్చిన పరిస్థితి.
ఓకే.
వీటి నేపథ్యంలోనే తరచూ ఆస్తి నా ఆస్తి నాకు ఇవ్వండి అంటూ గొడవ చేసేవాడు. వాళ్ళు ఈ కారణంగా జరుగుతున్న గొడవల నేపథ్యంలో చివరికి అతను నిన్న తీసుకున్నటువంటి క్షణికావేశంలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయమే అని చెప్పవచ్చు. ఇది తీరా ఫ్యామిలీ మొత్తాన్ని కూడా తీసుకెళ్లి రైల్వే ట్రాక్ పైన నిల్చోబెట్టాడు. కొద్ది క్షణాల్లోనే ఎదురుగా వచ్చినటువంటి రైలు గుద్దడం కారణంగా వీళ్ళు అక్కడికక్కడే మృతి చెందారు.
ఓకే, చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం సుదర్శన్.
చాలా బాధాకరమైన సంఘటన.
అయితే పోలీసులు ఏమంటున్నారు?
ఆ విషయం పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటికే రైల్వే పోలీసులు దీనిపైన ఎన్ని గంటలకు వచ్చారు, ఎలా జరిగింది అనే దానిపైన ఎంక్వైరీ చేస్తున్నారు. స్థానిక పోలీసులు కూడా విచారణ చేస్తున్నారు. ఇప్పటికీ ఆ 3 మృతదేహాలు కూడా పోస్ట్ మార్టం నిమిత్తం అక్కడే కడపలో ఉన్నటువంటి రిమ్స్ మార్చురీలో ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ నానమ్మ దాన సంస్కారాలు ఇంటి దగ్గర జరుగుతున్నాయి. వాళ్ళ పోస్ట్ మార్టం ప్రక్రియ అయిపోయిన తర్వాత బహుశా వాళ్ళ దాన సంస్కారాలు రేపు ఉండే అవకాశం ఉంది.
ఓకే ఓకే సుదర్శన్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ అవుతాం. అది కడపలో ఒక దారుణమైనటువంటి ఘటన. అంటే ఆస్తులకు సంబంధించినటువంటి కారణంగానే తెలుస్తోంది. ఆస్తులు పంచివ్వలేదు. తను ఒక మెడికల్ షాపులో ఉంటాడు, మెడికల్ షాపులో పనిచేస్తాడు. నాకు ఏమైనా ఆస్తి భాగం నాకు రావాల్సింది ఇస్తే నేను ఓన్గా మెడికల్ షాప్ పెట్టుకుంటాను కదా అని చెప్పి కొన్ని రోజులుగా అడుగుతా ఉన్నాడు. చాలా రోజులుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. కానీ రాత్రి ఈ గొడవలు చాలా పెరిగి పెద్దపోయేసరికి మనస్తాపంతో ఫ్యామిలీతో సహా వెళ్ళి రైల్వే ట్రాక్ దగ్గర వెళ్ళి ఒక గూడ్స్ రైలు వస్తున్నప్పుడు ఫ్యామిలీతో సహా, ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే 1.5 సంవత్సరాలు కూడా లేనటువంటి బాబుతో సహా ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వార్త విని ఉదయాన్నే ఈ వార్త తెలిసేసరికి ఇంట్లో ఉన్నటువంటి నానమ్మ కూడా గుండెపోటుతో చనిపోయినటువంటి విషాదకర పరిస్థితి. ప్రస్తుతం అక్కడైతే తీవ్రమైనటువంటి విషాద ఛాయలు అలుముకున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. పోలీసులు కేసు దర్యాప్తు జరుగుతోంది. ఇంకా కీలకమైనటువంటి విషయాలు కొన్ని బయటకు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. పోలీసులు అయితే ప్రస్తుతం ఆ మృతదేహాలన్నింటినీ కూడా పోస్ట్ మార్టం నిమిత్తం కడప రిమ్స్కి మృతదేహాల్ని తరలించినటువంటి పరిస్థితి ఉంది. అయితే తాత మాట్లాడుతూ ఉన్నాడు, రోజు చిన్నపాటి గొడవలే జరుగుతూ ఉంటే కానీ ఇంత దారుణంగా వాళ్ళు మనసు మీదకు తీసుకొని చనిపోతారని చెప్పి మేము అనుకోలేదంటూ ఇప్పుడు ఆ తాత మాట్లాడుతూ ఉన్నాడు. కానీ పేరెంట్స్ కూడా పిల్లల విషయంలో కొంత నిర్లక్ష్యం చేశారు కాబట్టి ఈరోజు ఇలాంటి ఘటన జరిగిందని అక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు.